హాయ్ అందరికీ, welcome to my YouTube channel. జొన్న రొట్టెలు సాఫ్ట్గా పెద్దగా పొరలు పొరలుగా రావాలంటే చపాతీలాగా పలచగా ఇట్లా ట్రై చేయండి. హాట్ వాటర్ కాంచుకోవాలి గోరువెచ్చగా. దాని పిండి ఫ్రెష్గా ఉండాలి, 1 వీక్ అట్లా ఇంతకు లోపల అయితే బాగుంటుంది. పిండి మనకు ఎంత కావాలో తీసుకొని దానికి సరిపడా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని అట్లా మెత్తగా పిండి కలుపుకోవాలా, గట్టిగా లేకుండా. తర్వాత అట్లా చేత్తో తట్టేసుకుంటే కొంచెం కొంచెం పిండి వేసుకొని రౌండ్గా చేసుకొని అట్లా చేత్తో పెద్దగా తట్టేసుకోవాలి, ఎంత వీలైతే అంత. నిప్పులు, ఇది కట్టెల మీద, నిప్పులు కాదు సారీ, కట్టెల పొయ్యి మీద చేసింది. మా అపార్ట్మెంట్ దగ్గర అమ్ముతారు జొన్న రొట్టె, బాగా చేస్తారు వాళ్ళు. అందుకే ఎవరైనా తెలియని వాళ్ళు జొన్న రొట్టె చేయడం రాని వాళ్ళకి పనికి వస్తుందని వీడియో తీసిన. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, చూసిన వాళ్ళంతా ఒక లైక్ చేయండి.